అందరికీ నమస్తే, నేను మీ Chaitanya. Welcome back to our channel. ఈరోజు వీడియో రెసిపీ వచ్చేసి కరివేపాకు కారం పొడి అండి. ఈ కరివేపాకు పొడి మంచి రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇడ్లీ, దోశ అలానే అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. లేట్ చేయకుండా ఈ పొడిని చూసేద్దాం. ముందుగా కరివేపాకుని ఇలా వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్యాన్ కింద ఆరబెడితే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ని పెట్టుకోండి. త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోకి త్రీ స్పూన్స్ శనగపప్పు అలానే త్రీ స్పూన్స్ మినపప్పుని వేసుకోవాలి. ఈ రెండింటిని ముందుగా వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే నాలుగు స్పూన్ల వరకు ధనియాలను వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని కొద్దిసేపు ఫ్రై అయ్యాక జీలకర్రను వన్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలానే పదిహేను నుండి పద్దెనిమిది వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకుని వేసుకోవాలండి. ఈ కరివేపాకు యాభై గ్రాములు ఉంటుంది. అన్ని ఇంగ్రీడియంట్స్ని ఈవెన్గా కలుపుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై చేయకూడదండి, ఈ మాత్రం ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ ప్యాన్ని పక్కకి పెట్టేయండి. వీటిని చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారాక ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి చింతపండు, వన్ స్పూన్ పసుపు అలానే రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఆరోగ్యకరమైన కరివేపాకు కారం పొడి రెడీ అయిపోయినట్లే. మీకు కావాలనుకుంటే పల్లీలను కూడా ఫ్రై చేసుకొని వేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.